ఒంగోలులో అన్నని మీరు ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్న తర్వాత ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఈరోజు ఒంగోలులో ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉందంటే దాని వెనకాల అనేక సంవత్సరాల వాసన ఒక యజ్ఞం చేశారు.
1,00,000 ఓట్ల పైనతో మెజార్టీతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలుస్తాడని చెప్పిన ఈ సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురేస్తుందని కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నాం. జగనన్న సైన్యం ఉంది ఈ రాష్ట్రంలో, అది గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నాం. నేను మంచి చేస్తే ఓట్లు అడిగిన నాయకుడు, ఏకైక నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేసుకుంటా ఉన్నాం.
జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.